Good morning అండి. Calcified lesions in the heart disease అనేది ఈ రోజు నేను డిస్కస్ చేస్తున్నాను. కాల్సిఫైడ్ లెజన్స్ అంటే ఏంటంటే రక్తనాళాల గోడల్లో కాల్షియం ఉండిపోవటం. జనరల్ గా రక్తనాళాలు చూస్తే కనుక కాల్షియం అనేది డిపాజిట్ ఉండకూడదు. జీరో కాల్షియం అంటాం మనం. సిటీ యాంజియోగ్రామ్ లో కానీ మనం చూస్తూ ఉంటాం. సో జీరో కాల్షియం స్కోర్ అనేది ఉండాలి. జనరల్ గా కాల్షియం స్కోర్ కనుక 100 కంటే తక్కువ ఉంటే లో రిస్క్ అని, 100 to 300 ఉంటే మోడరేట్ రిస్క్ అని, మోర్ దెన్ 300 ఉంటే హై రిస్క్ అంటాం. సో ఇలా మోర్ దెన్ 300 ఉన్న కాల్షియం ఎక్కువగా ఉన్న పీపుల్ ఏంటంటే మనం ఏదన్నా స్టెంట్ వేయాలనుకున్నప్పుడు ఆ కాల్షియం ను మనం క్రాక్ చేసి డీబల్కింగ్ చేసి మనం స్టెంట్ వేయాలి. అప్పుడే ఆ స్టెంట్కి లైఫ్ కానీ అదంతా బాగుంటుంది. అలా చేయకుండా కనుక చేస్తే ఆ స్టెంట్ లైఫ్ అనేది బాగోదు, అలాగే కాంప్లికేషన్స్ కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు వచ్చిన టాపిక్ ఏంటంటే IVL, కొత్త ట్రీట్మెంట్ అనేది IVL. ఒకప్పుడు మనకు తెలిసిందే రోటాబ్లేషన్ అనేది ఉండేది. సో ఇప్పుడు రోటాబ్లేషన్ ఉంది కానీ దాంతో ఏంటంటే కొంత కాంప్లికేషన్స్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. అందుకని ఇప్పుడు మనం IVL అనే థెరపీ మనం చేస్తున్నాం. IVL అంటే ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ. ఈ ప్రాసెస్ అనేది ఆల్రెడీ ప్రీవియస్ గా మనం కిడ్నీ స్టోన్స్ ఉపయోగించుకునే వాళ్ళం ఈ టెక్నాలజీ అనేది. కానీ ఇప్పుడు ఇది హార్ట్ దానిలో ఉపయోగించడం వల్ల very less complications, less than 1% of the complications తో మనం ప్రొసీజర్ చాలా క్లీన్ గా ప్రొసీడ్ అవ్వచ్చు. దీని యొక్క ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే ఆ మిషన్ అనేది పోర్టబుల్ అండ్ రీఛార్జబుల్ మిషన్. ఇది ఎలా మనం ప్రొసీజర్ చేస్తామంటే ఒక బెలూన్ ని మనం రక్తనాళంలోకి ఏదైతే మనం స్టెంట్ వేస్తామో ఆ వైర్ మీదే ఈ బెలూన్ ని పంపించి ఒక 4 అట్మాస్ఫియర్ మనం ఇన్ఫ్లేట్ చేసి పెడతాం అనమాట. దాని తర్వాత దాని నుంచి వచ్చే ఎలక్ట్రిక్ ఎమిటర్స్ ఈ బెలూన్ లో ఉన్న ఫ్లూయిడ్ ను వ్యాపరైజ్ చేసి సోనిక్ వేవ్స్ ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ సోనిక్ వేవ్స్ ప్రొడ్యూస్ అవటం వల్ల వెసల్ మీద ఉన్న కాల్షియం క్రాక్ చేస్తుంది. సో మళ్ళీ అదే బెలూన్ తో మనం మళ్ళీ ఇన్ఫ్లేట్ చేసేసి కొంత ఒక 6 అట్మాస్ఫియర్ కి మనం లీజన్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. తద్వారా మనకి స్టెంట్ అమర్చడానికి చాలా వీలుగా ఉంటుంది, కాంప్లికేషన్ చాలా తక్కువ ఉంటుంది. ఈ రోటాబ్లేషన్ డిసడ్వాంటేజెస్ ఏంటంటే మనకి కాంప్లికేషన్స్ అంటే వెసల్ యొక్క ఈ మన లీజన్ ప్రిపేర్ చేసేటప్పుడు ఒక్కోసారి డిసెక్ట్ అవటం, ఒకసారి హోల్ పడతాం, అలాగే మెలికలు తిరుగున్న రక్తనాళాల్లో చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అదే ఈ ఐవీఎల్కి వచ్చేటప్పటికి అదే అడ్వాంటేజ్, మనం ఎంత మెలికలుగా ఉన్నా లీజన్ ఎంత బ్యాడ్ గా ఉన్నా సరే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. That is the main advantage of this IVL.